ఈ ట్వీట్తో మొత్తం ప్రపంచవ్యాప్తంగా talk of the town matter అయింది. ఇందులో ప్రియాంక చోప్రా, మహేష్ బాబు, పృథ్వీరాజ్ సుకుమారన్ నటిస్తున్నాడు. పృథ్వీరాజ్ సుకుమారన్ విలనో యాంటాగనిస్ట్ మనకు తెలియదు, కానీ ఈ సినిమా మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. దాదాపు ఏడు వందల నుంచి ఎనిమిది వందల కోట్ల వరకు ఖర్చు అవుతుంది. ఈ సినిమాని హాలీవుడ్ ధీటుగా తీస్తున్నారు. ఎందుకంటే త్రిబుల్ ఆర్ఆర్తో రాజమౌళికి ఓవర్ నైట్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ అయిపోయాడు. సో అందుకే ఆ సినిమాకు అక్కడ కూడా అంత క్రేజా ఉంది. సో అవతార్ పనిచేసిన వాళ్ళు, అవెంజర్స్ సినిమాకు పనిచేసిన వాళ్ళు ఈ సినిమా కోసం పనిచేస్తున్నారు. సో మనం వెయిట్ చేయాలి ఈ సినిమా కోసం. సో కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అని కామెంట్ చేయండి.